గిద్యోను అనే పేరెత్తగానే నేటి సార్వత్రిక సంఘం గిద్యోను గురించి ఇచ్చే సాక్ష్యం ఏమిటంటే పిరికివాడు కదా. పచ్చి అబద్ధం అది. గిద్యోను పిరికివాడు కాదు, ఎప్పుడూ పిరికివాడు కాదు. మనమే పొరపడ్డాం. సందర్భాన్ని చూసి, బైబిల్లో కనబడుతున్న పరిస్థితులను చూసి, పై రూపాన్ని చూసి మోసపోయి. నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. నలభై రెండవసారి బైబిల్ నేను పూర్తి చేస్తున్నాను, నాకైతే ఎప్పుడు గిద్యోను పిరికివాడుగా కనబడలా. ఎందుకని మన పెద్దలకు గిద్యోను పిరికివాడుగా కనబడ్డాడంటే గానుగ చాటును దాక్కున్నాడు కదా అంట. సరిగ్గా గిద్యోను ఆలోచన విధానాన్ని గమనించండి. మొదటి విషయం, గిద్యోను గానుగ చాటును దాక్కుంది పిరికితనాన్ని బట్టి కాదు. రెండో విషయం, గిద్యోను గానుగ చాటును దాక్కుంది గోధుమల కోసం. తన ప్రజలకు ఏమీ లేని కాలం అది. తమ దగ్గర ఉన్నటువంటి ధాన్యము, గోధుమలు, జంతువులు, తమకున్నటువంటి సామాగ్రి, ఆయుధాలు అన్నీ కూడా శత్రువులు ఎత్తుకుపోయారు. మనం ఆరో అధ్యాయం ప్రారంభంలోనే దాన్ని చూస్తాం. ఇశ్రాయేలు ప్రజల దగ్గర ఏమీ లేదు. చాలా మంది చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఆహారం దొరకట్లేదు. పొలం పండినా సరే ఆ పంటనంతా శత్రువులు తీసుకెళ్ళిపోతున్నారు. ఎవరిని అడిగినా సరే ముందుకు రావడానికి భయపడిపోతున్నారు. దేవుడు అతనికి ప్రత్యక్షమై బలాఢ్యుడా అని పిలిస్తే, నేను నిన్ను వాడుకుంటానని పిలిస్తే, శత్రువుల చేతి నుంచి విడిపిస్తానని అడిగితే దేవుడు దేవునితో అతను ఏమంటాడో తెలుసా? నేను కడసరి గోత్రానికి సంబంధించిన వాడిని, చివరి వాణ్ణి, ఒంటరి వాణ్ణి, నేను ఎలా చేయగలను, నాతో ఎవరు ముందుకు రారు అని అడుగుతాడు. పిరికివాడు అలా అడుగుతాడా? నేను సిద్ధమే కానీ నాకెవరూ లేరని అడిగేది ఎవరు? నిజముగానే ధైర్యం కలిగిన వాడు మాత్రమే. పిరికివాడైతే అడుగుతాడు ఏమిటంటే, నా వల్ల కాదు, నేను చేయలేను, నాకు భయం, నన్ను వదిలేసేయి, ఇంకెవరినైనా ఎంపిక చేసుకో అంటాడు. కానీ గిద్యోను ఆ మాట అనలేదు. మీకు తెలుసా రెండోది, గిద్యోను కొంచెం అల్ప విశ్వాసంగా ఉండి దేవుని పదే పదే శోధించాడని కూడా అన్నారు. అది కూడా అబద్ధమే. మీరు సరిగ్గా గమనించి చూడండి, అతడు బూర ఊదిన తర్వాత అనేకులు అతని దగ్గరకు వస్తారు. కానీ యుద్ధానికి రావడానికి వారికి ఇంకా విశ్వాసం సరిపోదు. వారి విశ్వాసాన్ని బలపరచడానికి ఆ గొర్రెబొచ్చును బయట పెట్టి పరీక్షించడం జరుగుతుంది అక్కడ. అంతేగాని గిద్యోనుకు అల్ప విశ్వాసం కూడా లేదు. ఎందుకంటే మొదటిసారి ఆల్రెడీ పరీక్షించుకున్నాడు. అక్కడ అది యెహోవా దూత అతని ముందు కార్యము చేసి భక్ష్యములను కాల్చి ప్రత్యక్షమైన తర్వాత, ఆరోహణమై వెళ్ళిపోయిన తర్వాత, అక్కడ నుంచి మాయమైపోయిన తర్వాత అతను భయపడతాడు, దేవుని నేను డైరెక్ట్గా చూశాను అని. తిరిగి దేవుని స్వరం అంటుంది, నువ్వు చావవు. గిద్యోను అల్ప విశ్వాసి కాదు.